Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్తో జరిగిన విషయం మొత్తం కాంచన, అనసూయ మొత్తం చెప్పేస్తారు. ఇక జ్యోత్స్ని అంతా చేసిందని కార్తిక్కి నిజం తెలిసి ఇక కార్తిక్ ఇంట్లో వాళ్ళని అలాగే దీపని అందరినీ కూడా తిడుతూ ఉంటాడు. జ్యోత్స్న ఈరోజు ఇలా చేసిందంటే దానికి కారణం మీరే. మీ అందరూ కలిసి ఇలా మోసపోవటం వల్లే జ్యోత్స్న అందరి ముందు దీపని దోషిగా నిలబెట్టింది. ఇప్పుడు నిజం తెలిసి కూడా మళ్ళీ దీప అదే తప్పు చేస్తుంది. అవును, ఇంత చేసిన జ్యోత్స్న తప్పు చేసిందని తెలిసాక వెళ్ళక్కడ చెప్తే వాళ్ళందరూ దీప మాటలు నమ్ముతారా? నమ్మరు. ఇంకా మళ్ళీ జ్యోత్స్న ఏదో ఒక ప్లాన్ చేసి దీపని అందరి ముందు దోషిగా ఇరికిస్తుంది. ఇదంతా తెలిసి కూడా మీరు దీపని ఎలా అలా బుద్ధి లేకుండా పంపించారు అని వెనకాలనే, ఒరే కార్తీక్, నువ్వు చెప్తుంటే నిజంగానే భయం వేస్తుందిరా. ఖచ్చితంగా జ్యోత్స్న మళ్ళీ ఏదైనా చేసి దీపని అందరి ముందు దోషిగా నిలబెడుతుందేమోరా. అనవసర అనవసరంగా దీప ఆవేశంగా వెళ్ళింది. నాకు తెలుసు దీప ఖచ్చితంగా ఆ ఇంటికే వెళ్ళుంటుంది. మరి ఇంకొకసారి ఆ కుటుంబం దీపని తిట్టకుండానో దోషిగా చూడకముందే దీపని వెళ్ళి కాపాడుకుంటాను, వెళ్తాను అని చెప్పి కార్తీక్ చాలా గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి దీప ఆవేశంగా ఇక వస్తూ ఉంటే ఇక జ్యోత్స్న ఏమో, దీప ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా నా గురించి అన్ని నిజాలు దీపకి తెలిసిపోతాయి. అవును, అలా తెలియకుండా ఉండాలి అంటే దీపని ఆపాలి. దీపా, ఈసారి నీ జీవితం మీద నిన్ను దెబ్బ కొడతాను. నువ్వు నా గురించి నిజం చెప్పడం కాదు, శాశ్వతంగా నువ్వు జీవితం లేకుండా నీకు చేస్తాను, చూడవే అని జ్యోత్స్న అయితే ఎవరికో కాల్ చేస్తుంది. ఇక కాల్ చేశాక దీప ఏమో చాలా ఆవేశంగా ఒక కర్ర కూడా తీసుకొని ఈరోజు జ్యోత్స్నతో అన్ని నిజాలు కక్కిస్తాను అంటూ చాలా కోపంగా దీప అయితే కర్ర తీసుకొని దీప జ్యోత్స్న ఇంటికైతే వస్తుంది. ఇంతలోకి జ్యోత్స్న రివాల్వర్ని తీసుకొని, దీప రా, ఈరోజు ఈ రివాల్వర్తో నీ ప్రాణాలు పైకి పోయేలా చేస్తాను. అవును, శాశ్వతంగా నా జీవితంలో, బావ జీవితంలో నువ్వు లేకుండా చేస్తాను. రావే, ఈరోజు నీ కూతురికి నీకు నా చేతిలో మూడిందే, నా చేతిలో చచ్చావే అని చెప్పేసి జ్యోత్స్న కూడా ఇక రివాల్వర్ని తీసుకొని గబగబా కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడే దీప కర్రతో ఆవేశంగా జ్యోత్స్న ఇంటికైతే వస్తుంది. రాగానే జ్యోత్స్నని చూసి దీప షాక్ అవుతుంది. ఇక దీప కూడా, జ్యోత్స్న నాకు తెలుసు నువ్విక్కడే గుంట కింద నక్కలాగా నా కోసం ఎదురు చూస్తావని నాకు తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఈరోజు అందరి ముందు నీ నిజస్వరూపం మొత్తాన్ని బయట పెడతాను. ఈరోజు నా చేతిలోంచి నువ్వు తప్పించుకోలేవు అని దీప అంటుంది. ఇక జ్యోత్స్న, దీప నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? నేను ఎంతో ప్లాన్ చేసి ఇంట్లో అందరి ముందు నువ్వు మంచిదానివి కాదు అని నిరూపించా. అలాంటిది ఈరోజు నువ్వు ఇంటికొచ్చి నిజం చెప్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఏం చేస్తావే నువ్వు? దీపా, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతే నీ కూతురు అక్కడ ప్రాణాలతో ఉంటుంది. లేదంటే నీ కూతురు నా వాళ్ళ చేతిలో చస్తుంది. జ్యోత్స్న మాటలు మర్యాదగా రానివ్వు. నా కూతురు జోలికొస్తే ఏం జరిగిందో ఒకసారి నువ్వు చూసావు. మళ్ళీ అదే తప్పు చేస్తే నా చేతిలో నువ్వు చస్తావు. ఏంటే చచ్చేది? ఇప్పుడు నువ్వే నా చేతిలో చస్తావు. ఇదేంటో చూసావుగా, రివాల్వర్. దీనిలో ఉన్న ఒక్క బుల్లెట్ నీ గుండెలో దిగితే నీ ప్రాణాలు పోతాయి. అక్కడ నీ కూతురు చస్తుంది, ఇక్కడ నువ్వు కూడా చస్తావు. మీ ఇద్దరు ఒకేసారి పోతారు అని చెప్పి జ్యోత్స్న ఇక దీప వైపు గన్ పెడుతుంది. ఇక దీప, జ్యోత్స్న, ఈ గన్నుకి నీ మాటలకి నేను భయపడతాననుకుంటున్నావా? ఎప్పటికీ నేను భయపడనే. ఎవరి చేతిలో ఎవరు చస్తారో నీకే తెలుస్తుంది అని దీప అయితే ఇక జ్యోత్స్న చేతిలోని గన్ని లాక్కుంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప, దీప నీకు దండం పెడతా, నన్నేం చేయకు దీప అని భయపడుతూ ఉంటే ఇక దీప అయితే గన్ తీసుకొని జ్యోత్స్న తలపైన గురి పెడుతుంది. ఏంటి నువ్వు భయపెడితే భయపడతాననుకుంటున్నావా? చెప్పు, మర్యాదగా చెప్పు. నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టావు? నువ్వు నా కూతుర్ని దాచిపెట్టి నీ అబద్ధాల్ని కప్పిపుచ్చాలంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు వేసిన వేషాలు మానే. మర్యాదగా ఇంట్లో అందరి ముందు అన్ని నిజాలు చెప్పు. నా కూతురు ఎక్కడుందో తీసుకురమ్మని చెప్పు. దీప ప్లీజ్ దీప, నన్ను చంపదు దీప, దీప ప్లీజ్ దీప, నన్ను చంపదు దీప అని గట్టి గట్టిగా జ్యోత్స్న అరుస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శివనారాయణ, పారిజాతం అలాగే సుమిత్ర దశరథకి రూమ్లో నుంచి ఇక జ్యోత్స్న నన్ను చంపద్దు చంపద్దు అన్న మాటల్ని వినిపిస్తాయి. ఆ మాటలతో ఒక్కసారిగా నలుగురు, ఇదేంటి జ్యోత్స్న గొంతులా ఉంది, జ్యోత్స్న అంటూ పరిగెత్తుకుంటూ హాల్లోకైతే వస్తుంటారు. ఇక హాల్లోకి వచ్చేసరికి దీప అయితే ఇక జ్యోత్స్న మీద గన్తో గురి పెడుతుంది. అది చూసి సుమిత్ర, అమ్మ జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ దీప నన్ను చంపేస్తుంది మమ్మీ, కాపాడు మమ్మీ, డాడీ దీప నన్ను చంపేస్తుంది, please mummy save me mummy అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, దీప ఏం చేస్తున్నావు నువ్వు? నా కూతుర్ని చంపాలని చూస్తావా నువ్వు? మర్యాదగా ఆ గన్ని కిందకు దించు, దించుతావా లేదా అని వెనకాలనే సుమిత్రమ్మ గారు, మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మంచిది కాదు. జ్యోత్స్న మీ అందరి కళ్ళు కప్పి మిమ్మల్ని మోసం చేస్తుంది. అవును, ఇప్పుడు కూడా తన గురించి నేను అన్ని నిజాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చానని చెప్పి నా కూతుర్ని చంపడానికి తన మనుషులతో కిడ్నాప్ చేయించింది. అవును చూడు జ్యోత్స్న, మర్యాదగా నిజం చెప్తావా లేదా అని దీప గన్ పట్టుకొని అడుగుతూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ నాకు దీపం చూస్తుంటే భయం వేస్తుంది. దీప ఏదేదో మాట్లాడి నన్ను ఇలా చంపుతానని బెదిరిస్తుంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నన్ను కాపాడు మమ్మీ అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఏ దీప ఏం చేస్తున్నావు? నా మనవరాలు నిజంగా చంపేస్తావా ఏంటి? ఇప్పటికే నా మనవరాల జీవితం నాశనం చేశావు, అది సరిపోనట్టు ఏకంగా గన్ను తీసుకొని నా మనవరాల్ని చంపడానికి వచ్చావా అని వెనకాలనే ఇక సుమిత్ర, దీప మర్యాదగా కన్ను కింద కన్ను కిందకు దించు అని అంటూ ఉంటే ఇక పక్కనున్న దశరథ అయితే, దీప ఏం చేస్తున్నావు? అసలు నీకు అర్థమవుతుందా? చేతిలో ఆ గన్నేంటి?
అలాగే ఆ గన్ను నానా నీదిలా ఉంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? దీప గన్ కిందకి దించు అని వెనకాలనే, లేదు సార్, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గన్ని కిందకి దించను. ఈరోజు జ్యోత్స్న చేత నిజం చెప్పించాల్సిందే. జ్యోత్స్న మర్యాదగా తాతయ్య గారి కాళ్ళ మీద పడి నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకో, ఒప్పుకోకపోతే ఇక్కడే నిన్ను చంపి పడేస్తాను. నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకో అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ దీపం చూస్తుంటే నాకేదో భయం వేస్తుంది, నాకు దీప నన్ను చంపేస్తుందేమో, నన్ను కాపాడండి డాడీ అంటూ పక్కనున్న దశరథనైతే ఇక జ్యోత్స్న ముందుకి లాగుతుంది. ఇక జ్యోత్స్న ముందుకు లాగి, దీప నన్ను కాల్చదు దీప, నన్ను కాల్చదు దీప అని అంటూ ఉండగానే ఒక్కసారిగా దీప చేతిలోని గన్ బుల్లెట్ దశరథ గుండెల్లోకి వెళ్తుంది. ఒక్కసారిగా అక్కడికక్కడే రక్తం కారుతూ దశరథ కుప్పకూలిపోతాడు. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. దీప చేతిలో ఉన్న గన్ పేలడంతో దీపక్ కూడా ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా దీప గన్ తీసుకొని భయపడిపోతూ ఇక షాక్ అయ్యేలా చూస్తూ ఉంటుంది. ఇక దశరథ అయితే రక్తం కారుతూ దీప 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 అని చెప్తూ ఉంటాడు. ఇక పక్కన్న శివనారాయణ, పారిజాతం, సుమిత్ర, జ్యోత్స్న అందరూ కూడా డాడీ ఏమండి దశరథ దశరథ అని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా దీప చేతిలోని గన్ను దశరథ గుండెల్లోకి వెళ్ళడం కార్తీక్ కూడా చూసి షాకే అలాగే నుంచుని ఉండిపోతాడు. ఇక ఒక్కసారిగా దశరథ దీప దీప అంటూ కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక సుమిత్ర, ఏవండి ఏవండి ఏమైంది? ఒసే పాపిష్టిదానా, ఎంత పనిచేశావే? బంగారం లాంటి దశరథని గన్తో షూట్ చేస్తావా? అసలు నిన్ను వదిలిపెట్టనే. ఏవండి దశరథ దశరథ అని శివనారాయణ, ఒసే దీప, నువ్వు ఏ ముహూర్తాన్ని ఇంట్లో అడుగు పెట్టావో గానీ నీ వల్ల రోజు నా కొడుకు ఈ పరిస్థితిలో ఉన్నాడు. అమ్మ సుమిత్ర పదమ్మా అని చెప్పేసి ఇక అందరూ కూడా దశరథని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటే అప్పుడే కార్తీక్ మావయ్య మావయ్య అని అంటూ ఉంటాడు. ఇక దశరథనైతే అందరూ కూడా అంబులెన్స్ని పిలిపించి అంబులెన్స్ ఎక్కించి ఇక అక్కడికి బయలుదేరుతూ ఉంటే ఇక శివనారాయణ నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అని చెప్పేసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్ రాగానే దీప, కార్తీక్ బాబు నాకేం అర్థం కావట్లేదు, కార్తీక్ బాబు ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలీదు, నేను దశరథ గారిని చంపాలనుకోలేదు. అవును కార్తీక్ బాబు ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలియడం లేదు అని ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్, దీప నేను చెప్పేది విను, నేను చెప్పేది విను దీప అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివనారాయణ పోలీసుల్ని ఇంటికి పిలిపిస్తాడు. ఇక పోలీసులు అక్కడికి వస్తారు. దీపని అలాగే దీప చేతిలోని గన్ తీసుకొని దీపను అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక కార్తీక్, ఆగండి ఇన్స్పెక్టర్, నా భార్య దీప అలాంటిది కాదు. ఇది ఎలా జరిగిందో మీరు మొత్తం తెలుసుకొని తనని అరెస్ట్ చేయండి. చూడండి మిస్టర్ కార్తీక్, తను గన్తో షూట్ చేసినప్పుడు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చూశారని శివనారాయణ గారు కంప్లైంట్ ఇచ్చారు. అలాగే వి ఎవిడెన్స్ ప్రకారం తన చేతిలో ఉన్న గన్ ఆధారాల ప్రకారం తనని మేము అరెస్ట్ చేసాం. అలాగే ఆ అమ్మాయే తను షూట్తో షూట్ చేసిందని కూడా చెప్పింది. ఇక అలాంటప్పుడు మీరు ఏదైనా కోర్టులో తెలుసుకోండి అంటూ దీపని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన దశరథకైతే లోపల ఉన్న డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర అయితే దశరథని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ కూడా అక్కడికి వచ్చి, అమ్మ సుమిత్ర ఏడవకు, దశరథకేమీ కాదమ్మా, నేనున్నాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ దశరథకేమీ కానివ్వను అని వెనకాలనే ఇక పక్కనున్న పారిజాతం, ఈ పాపిష్టి దీప ఎప్పుడు ఇంటికొచ్చిందో అప్పటి నుంచి ఏదో ఒక అనర్థం జరుగుతూనే ఉంది. బంగారంలా ఉండే కుటుంబం దీనివల్ల ముక్కలైంది. అది సరిపోనట్టు ఈరోజు దశరథ ప్రాణాలనే తీసింది. ఏం చేసింది నా మనవరాలు దీనికి అని చెప్పి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నా వల్లే డాడీ ఈ పరిస్థితిలోకి వచ్చాడు. ఆ బుల్లెట్ ఏదో నాకు తగిలినా సరిపోయేది, నా ప్రాణం పోయినా పర్వాలేదు, డాడీకేమీ కాకూడదు తాత అంటూ జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే ఇక సుమిత్ర, అమ్మ జ్యోత్స్న ఏడవకమ్మా, నాన్నకేమీ కాదు అని ఓదారుస్తూ ఉంటే ఇక శివనారాయణ కూడా జ్యోత్స్నని ఓదారుస్తూ ఉంటే ఇక జ్యోత్స్న ఏడుస్తూ, నాకు తెలుసు తాత, మీ అందరూ నా మాట నమ్మాలని ఈ రకంగా ప్లాన్ చేశాను. నా ప్లాన్తో శాశ్వతంగా దీప జైల్లో చిప్పకూడు తింటుంది అని జ్యోత్స్న మనసులో చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే స్టేషన్కి అయితే వస్తాడు. రాగానే దీప దగ్గరికి వెళ్తాడు. ఇక దీప ఏడుస్తూ, కార్తీక్ బాబు నిజంగా ఎలా జరిగిందో నాకు తెలీదు, నా చేతిలోని గన్లు నేను షూట్ చేయలేదు, అలా ఎది ఎలా పేలిందో కూడా నాకు తెలీదు. కార్తీక్ బాబు నాకేం అర్థం కావట్లేదు, నేను దశరథ గారిని చంపలేదు కార్తీక్ బాబు, నేను చంపలేదు అని ఏడుస్తూ ఉంటే, దీప నువ్వు ప్రాణం పోస్తావు తప్ప ప్రాణాలు తీయవు, నీ మంచితనం ఏంటో నువ్వేంటో నాకంతా తెలుసు. పసితనంలో ఉన్న నువ్వే నీ ప్రాణాల గురించి కూడా ఆలోచించకుండా నా ప్రాణాల్ని కాపాడవు. అలాంటి నువ్వు ఒక మనిషిని చంపుతావని నేనెప్పటికీ అనుకోను. కార్తీక్ బాబు, శౌర్య శౌర్య దీపా, శౌర్య ఇంటికి వెళ్ళింది. అనసూయ గారికి ఫోన్ చేశాను, శౌర్యని స్కూల్ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళానని చెప్పారు. ఏమైంది దీపా, అసలు అక్కడ ఏం జరిగింది? నువ్వెందుకు గన్ గన్ నీ చేతిలో ఎందుకుంది చెప్పు దీపా, అసలు ఏం జరిగింది? కార్తీక్ బాబు, జ్యోత్స్న గురించి నాకు అంతా నిజం తెలిసింది. జ్యోత్స్నతో ఎలా అయినా అందరి ముందు నిజం చెప్పాలని నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు జ్యోత్స్న గన్తో కిందకి వచ్చింది. తను నన్ను చంపుతానని, శౌర్యని కిడ్నాప్ చేస్తానని బెదిరించింది. అదే ఆవేశంతో జ్యోత్స్న చేతిలో ఉన్న గన్ని నేను తీసుకున్నాను. ఆ గన్తో జ్యోత్స్న తలపైన పెట్టి నిజాలు చెప్పిద్దామనుకున్నాను. కానీ ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలీదు. దశరథ గారికి బుల్లెట్ తగిలింది. దశరథ గారు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నారు. నాకు చాలా భయంగా ఉంది కార్తీక్ బాబు. నేను ఈ పని చేయలేదు కార్తీక్ బాబు. నేను ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అన్యాయం చేయలేదని చేయకు చేయాలని అనుకోలేదు కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్, దీపా నువ్వేం చేశావో ఎలా ఉంటావో అంతా నాకు తెలుసు. నేను నేను నేనంతా చూసుకుంటాను. నువ్వేడవద్దు దీపా. ఎలా అయినా సరే ఈ విషయంలో నీ తప్పు లేదని నేను నిరూపిస్తాను నిరూపిస్తాను దీపా అంటూ దీపకి ధైర్యం చెప్పి కార్తీక్ బెయిల్ తీసుకొస్తానని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి కాంచన అనసూయ, ఇంతసేపు అవుతుంది ఇంటికి ఎవరు రాలేదు, నాకెందుకో భయంగా ఉంది అనసూయ, ఏం జరుగుతుందో ఏంటో. అమ్మా ఈ భయంతో ఇక్కడ మనం టెన్షన్ పడ్డం కంటే ఒకసారి కార్తీక్ బాబుకి ఫోన్ చెయ్యు అని అనగానే అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగానే ఇక కాంచన, ఒరే కార్తీక్ దీపేంట్రా ఇంకా ఇంటికి రాలేదు, నీతో పాటు వస్తుందేమోనని ఎదురు చూస్తున్నావు, ఇప్పుడు నువ్వేమో ఇంటికి వచ్చి మళ్ళీ గబగబా ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, ఏమైందిరా? అది అమ్మా అది ఏంట్రా ఏం జరిగింది, దీపేదిరా చెప్పరా, ఆ ఇంట్లో ఏం గొడవ జరగలేదు కదా, నాన్న వాళ్ళు మళ్ళీ దీపని అపార్థం చేసుకోలేదు కదా, జ్యోత్స్న గురించి నిజం తెలిసిందా చెప్పరా? అమ్మా మీతో ఒక విషయం చెప్పాలి. ఏమైందిరా, దీపేది? దీప ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది. ఏంట్రా నువ్వంటుంది, దీప పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి? అవునమ్మా ఏం జరిగిందంటే అని జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా కాంచన అలాగే అనసూయ షాక్ అవుతారు. ఇక అనసూయ, బాబు మా దీప అలాంటిది కాదు, మా దీప ఎప్పుడైనా నలుగురికి ఆన ఆనంద నలుగురిని ఆనందం పెట్టాలి అనుకునే మనిషే తప్ప ఒకరిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టాలని మనిషి కాదు బాబు. అది ఆ పని ఎప్పటికీ చేయదు. అనసూయ గారు, దీప ఎలాంటిదో నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది, అందుకే బెయిల్ కోసం వెళ్తున్నాను. ఒరే మరి మా అన్నయ్య ఏమి మా అన్నయ్య హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పారు. అక్కడ పరిస్థితి గురించి నేను ఆల్రెడీ తెలుసుకుంటున్నాను మమ్మీ. ఏంట్రా ఇలా జరిగింది? జ్యోత్స్న గురించి నిజం చెప్పడానికి వెళ్ళిన దీప అన్నయ్యని షూట్ చేయడం ఏంటి, అసలు ఇదంతా జరగడం ఏంటి అని కాంచన ఏడుస్తూ ఉంటే, మమ్మీ నువ్వు ఏడవ మాకు, నేను చూసుకుంటాను. ఏ హాస్పిటల్ రా, ఇప్పుడే నేను అక్కడికి వెళ్తాను. వద్దు మమ్మీ, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో వాళ్ళు నిన్ను చీకొడతారు, చాలా మాటలు అంటారు. ఇవన్నీ విని నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు, వెళ్ళొద్దు మమ్మీ. అలా అంటారని నా అన్నయ్యని చూడకుండా నేను ఎలా ఉంటానురా, నేను వెళ్తాను అక్క, పద మనం వెళ్దాం అంటూ ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక కార్తీక్ అయితే నేను కూడా వస్తాను పద మమ్మీ అంటూ అందరూ కూడా ఇక అక్కడికి హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళేసరికి లోపల దశరథకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్సు. అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి పేషెంట్ గుండెల్లో ఉన్న బుల్లెట్ని అయితే తీసాం, కానీ తన కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది. తన హార్ట్ బీట్ అలాగే బీపీ ఎక్కువలో చూపిస్తుంది. తను ఎప్పుడైతే నార్మల్ పొజిషన్లోకి వస్తాడో అప్పుడే తన బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తుందో లేదో మేము చెప్పగలం, అప్పటి వరకు మేమేమీ చెప్పలేము అని చెప్పేసి డాక్టర్ అంటాడు. ఆ మాటకి సుమిత్ర అలాగే అందరూ కూడా ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటే ఇక పారిజాతం ఇదంతా ఆ దీప వల్లే, పాపిష్టిది దశరథ ఏ రోజు ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా అనడు, అలాంటిది ఈరోజు దశరథకి ఈ పరిస్థితి తీసుకొచ్చింది అని అంటూ ఉంటే ఇక శివనారాయణ ఆ దీపని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, దానికి ఉరిశిక్ష వేయిస్తాను అని శివనారాయణ అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అవును తాత, దీపని ఎట్టి పరిస్థితిలో వదలకూడదు, దానికి ఉరిశిక్ష వేయించాలి అని అంటూ ఉంటే ఇంతలోకి కాంచన అలాగే కార్తీకు అనసూయ అక్కడికి వస్తారు. అది చూసిన పారిజాతం, ఏమా మహాతల్లి, నీ కోడలతో దశరథని చంపించావు, ఇది సరిపోనట్టు ఇక్కడికి వచ్చావా? వాడు చచ్చాడా బతుకున్నాడా చూడటానికా, ఉన్న ప్రాణాన్ని కూడా తీసేయడానికా? పారు నోరు ముయ్యరా, నువ్వు మంచోడువైతే కదా ఈ కుటుంబం మంచిగా ఉండడానికి. ఆ దరిద్ర గొట్టుదాని మెళ్ళ తాళి కట్టి ఈ కుటుంబాన్ని నాశనం చేసి చంపాలని చూస్తున్నావా? చెప్పరా. కుటుంబంలో అందరినీ చంపి నీవు నీ పెళ్ళం ఆస్తి మొత్తం తీసుకొని అనుభవించాలి అనుకుంటున్నారా? అందుకేనా ఈ పని చేయిస్తున్న నీ పెళ్ళంతో? పారు నోరు ముయ్యరా, అదన్న మాటలు తప్పేముంది అంటూ శివనారాయణ అంటాడు. తాత ఏంట్రా తాత, ఎప్పుడైతే నీ పెళ్ళాన్ని ఈ ఇంటి మీదకి ఉసుగొలిపి నా మనవరాలి ప్రాణాన్ని తీయాలని చూశావో అప్పుడే మీరందరూ నా దృష్టిలో చచ్చారు. అవును, ఇక మీరు ఇక్కడకు వచ్చారంటే మిమ్మల్ని కూడా వదిలిపెట్టను. దీపనే కాదు మీ అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టించి అరెస్ట్ చేయిస్తాను అని అంటూ ఉంటే ఇక కాంచన, నాన్న అంత మాట అనకు నాన్న, ఒరే కార్తీక్ నువ్వు వెళ్ళరా, నాన్నతో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్ పక్కకి వెళ్తాడు. ఇక కార్తీక్, దీపా అనవసరంగా నువ్వు తప్పు చేశావు. నిజం తెలిసాక దాని గురించి వాళ్ళతో ఎలా నిజం చెప్పాలో దాని గురించి ఏదో ఒక ఆలోచన చేసేవాళ్ళం. అక్కడికి వెళ్ళి చాలా పెద్ద తప్పు చేసి ఇంత పెద్ద సమస్యని తెచ్చుకున్నావు. ఈ సమస్యలో కూడా జ్యోత్స్న పన్నాగం ఏమైనా ఉండుంటుందా? దీపని ఇరికించాలని జ్యోత్స్న ఇదంతా చేసింది. ఇప్పుడు కూడా మావయ్య గన్తో షూట్ చేయడానికి దీపని ఇరికించడానికి జ్యోత్స్న ఏదైనా కుట్ర చేసుంటుందా అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి గబగబా వస్తుంది. ఇక కార్తీక్ వెనక ఉన్న విషయం గమనించుకోకుండా, హలో హలో, ఏంటి ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు? నేను చెప్పాను కదా హాస్పిటల్లో ఉన్నానని, ఎందుకలా కంటిన్యూస్గా కాల్ చేస్తున్నావు?
అది కాదు మేడం, పని అయ్యాక డబ్బులు ఇస్తానని చెప్పారు కదా. వేస్తానని చెప్పాను రా, కానీ ఇంత అర్జెంటుగా కాల్ చేయాలా ఏంటి? సరే ఇప్పుడే నీ అకౌంట్లోకి ఫైవ్ ల్యాక్స్ పంపిస్తున్నాను చూడు. అదేంటి మేడం, మనం టెన్ ల్యాక్స్ అనుకున్నాం కదా, మరి ఫైవ్ ల్యాక్స్ అంటున్నారేంటి? ఏంటి ఒక బుల్లెట్ దింపినందుకు పది లక్షలు ఇవ్వాలా? అదేంటి మేడం, అలా అనుకునే కదా నేను ఒప్పుకున్నా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నారు? చూడు, నేను ఒక బుల్లెట్కి కాదు రెండు బుల్లెట్లు తగిలితేనే నీకు పది లక్షలు ఇస్తానన్నా, నువ్వు ఒక్క బుల్లెట్టే కాల్చావు కాబట్టి ఐదు లక్షలే వేస్తాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఇక నువ్వేం మాట్లాడానా అనవసరం అంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతుంది. అక్కడే కార్తీక్ ఉంటాడు. ఇక జ్యోత్స్న, బావా కొంపతీసి భావన మాటలన్నీ విన్నాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక కార్తీక్ జ్యోత్స్న చంప పగలు కొడతాడు. బావా నన్ను కొడుతున్నావేంటి? నీ పెళ్ళం దీప నాన్నని ఆ పరిస్థితిలో చేస్తే నన్ను కొడుతున్నావేంటి? నోర్ముయ్ జ్యోత్స్న, నువ్వు మాట్లాడిన మాటలన్నీ విన్నాను. ఒక బుల్లెట్ దింపితే ఐదు లక్షలు, రెండు బుల్లెట్లు దింపితే పది లక్షలు. అంటే మావయ్య గుండెల్లోకి బుల్లెట్ దించింది, చంపేలా చేసింది నువ్వే అన్న విషయం నాకు తెలిసింది. మర్యాదగా నిజం చెప్తావా లేదంటే నా చేతిలో చస్తావా అంటూ ద ఇక కార్తీక్ అక్కడే ఉన్న కత్తి తీసుకొని ఇక జ్యోత్స్న మెడ మీద పెడతాడు. ఇక జ్యోత్స్న, చెప్తాను బావా చెప్తా, నిజమే దీప డాడీని షూట్ చేయలేదు, డాడీని షూట్ చేసింది నేను పురమాయించిన రౌడీ. అవును, దీప నన్ను నా గురించి నిజం చెప్పడానికి ఇక్కడికి వస్తుందన్న విషయం తెలిసి కావాలని దీపని రెచ్చగొట్టి దీప గన్ తీసుకునేలా చేశాను. అప్పుడు కావాలని డాడీని ముందుకు లాగాను. నేను పురమాయించిన మనిషి కిటికీలోంచి గన్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. దీప చేతిలో ఉన్న గన్ పేలకుండా వాడి చేతిలో ఉన్న గన్లోని బుల్లెట్ నా డాడీ గుండెల్లోకి వెళ్ళింది. దీపే షూట్ చేసిందని అందరూ నమ్మేలా చేశాను. దీపని అరెస్ట్ చేయించాను. ఇది బావ జరిగింది అని మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.